మన ఇండియాలోనే ఇలాంటి ఒక రైల్వే స్టేషన్ ఉంది. ఆ రైల్వే స్టేషన్ 42 సంవత్సరాలుగా మూసివేయబడింది. ఎందుకు మూసివేశారు అంటే అక్కడ ఆత్మలు తిరుగుతాయని, రాత్రి అయితే గజ్జల చప్పుళ్ళు అన్నీ వినిపిస్తూ ఉంటాయని, అక్కడ వెళ్ళిన వాళ్ళు ఎవరో నడుస్తున్నట్టు కనిపిస్తూ ఉంటారని, తెల్ల చీర కట్టుకుని తిరుగుతుంటారని అక్కడి వాళ్ళందరూ నమ్ముతారు. చూసిన వాళ్ళు చెప్తూ కూడా ఉంటారు. మరి ఇలాంటి రైల్వే స్టేషన్ ఎక్కడుందో తెలుసుకోవాలని ఉంటుంది కదా. ఆ స్టేషన్ పేరు బేగుంకుదర్ రైల్వే స్టేషన్. వెస్ట్ బెంగాల్లో పురులియా జిల్లాలో ఉంది. 42 సంవత్సరాలు ఒక భయం ఎంతలా ఆ స్టేషన్ని క్లోజ్ చేసేసిందో ఇప్పుడు మనం ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఇది కేవలం స్టోరీయే కాదు, ఎంతోమంది అక్కడ వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసిన ఒక అనుభవం. మరి అలాంటి ఈ స్టేషన్ గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. అసలు ఇక్కడ ఏం జరిగింది, ఎందుకు 42 ఇయర్స్ దీన్ని అయితే క్లోజ్ చేశారు, అలా ఏం జరిగింది అని అయితే ఇప్పుడు నేను మీకు చెప్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే హర్రర్ స్టోరీస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది 1960వ సంవత్సరం. బేగున్ కుదార్ అనే గ్రామం కోసం ఒక చిన్న రైల్వే స్టేషన్ అయితే అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అది అక్కడ గ్రామంలో ఉన్న ప్రజలకి కేవలం రైల్వే స్టేషన్ కాదు, అది ఒక ఆశ. అక్కడ వైద్యం కోసం, అలాగే వాళ్ళ పిల్లల చదువుల కోసం ట్రావెల్ చేయడానికి బాగుంటుందని ఎంతో ఆశతో అక్కడ ఏర్పాటు చేసిన రైల్వే స్టేషన్ ఇది. ఒక 7 సంవత్సరాలు అన్నీ సాధారణంగానే జరిగాయి. కానీ ఒకరోజు రాత్రి, అంటే సరిగ్గా 7 సంవత్సరాలు, 1960లో ఈ స్టేషన్ స్టార్ట్ అయింది. 1967లో ఒకరోజు రాత్రి ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక రైల్వే ఉద్యోగి రాత్రి నైట్ డ్యూటీలో ఉన్నాడు. సాధారణంగా ట్రైన్స్ వస్తున్నాయి, వెళ్తున్నాయి, అంతా నార్మల్గానే జరుగుతుంది. అతను కూడా చూస్తూ కూర్చున్నాడు. ఇంతలో ఒకే ఒక లైట్ వెలుగుతుంది ప్లాట్ఫామ్ పైన. తను గమనిస్తున్నాడు. ఇంతలో ఏం జరిగిందంటే, ఒక తెల్ల చీర కట్టుకుని ప్లాట్ఫామ్ పక్కన ఒక అమ్మాయి అయితే నడుస్తుంది. ఇతను అనుకుంటున్నాడు, మామూలుగా ఎవరైనా గ్రామంలో అమ్మాయి తిరుగుతుందేమో అని చెప్పి. ఇతను సడన్గా ఒకటైతే గమనించాడు. ఆ తెల్ల చీర కట్టుకున్న ఆవిడ ఆ ట్రైన్కి సమానంగా పరిగెడుతుంది. అంతే, అతని గుండె అయితే వేగంగా కొట్టుకోవడం, చెమటలు పట్టడం అయితే స్టార్ట్ అయింది.
ఒక మహిళ ఇది ఎలా సాధ్యమవుతుంది? ట్రైన్తో వేగంగా ఎవరైనా పరిగెత్తగలరా? సాధారణంగా మనుషులైతే పరిగెత్తలేరు. వేరే ఏవైనా అయితే కంపల్సరీగా పరిగెత్తగలవు. అతను అది చూసి వణికిపోయాడు. తర్వాత రోజు అందరికీ చెప్పడం అయితే స్టార్ట్ చేశాడు. కానీ తన మాటలు ఎవ్వరూ పట్టించుకోలేదు. ఆ ఉద్యోగి రోజు అదే చూస్తున్నాడు. ఒకరోజు సడన్గా ఏం జరిగిందంటే ఆ ఉద్యోగి అతని ఫ్యామిలీ క్వార్టర్స్లో చనిపోవడం అయితే జరిగింది. ఇదైన తర్వాత గ్రామంలో భయం మొదలైంది. నిజంగా అక్కడ ఏదో జరిగి ఉంటుందని, అతను చెప్పింది నిజమేనని అందరూ నమ్మడం అయితే స్టార్ట్ చేశారు. అంతేకాదు, అక్కడ ప్రజలు కూడా ఇవన్నీ గమనించారట. గజ్జల చప్పుళ్ళు, రాత్రిళ్ళు ఎవరో ట్రైన్ కోసం తిరగడం, చూసిన వాళ్ళందరూ భయంతో వణికిపోవడం ఇలా జరిగేదట. ఇంకా అలా అలా ఆ ఊళ్ళో ట్రైన్ మాస్టర్లు రావడం మానేశారు. ఎవరినైనా నియమిద్దామంటే మేము ఆ స్టేషన్కి వెళ్ళమని ఖరాఖండిగా చెప్పేసేవారట. సో అలా 42 సంవత్సరాలు ఈ ట్రైన్ అయితే రైల్వే స్టేషన్ అయితే మూసివేయడం జరిగింది. అలా అలా నెమ్మదిగా స్టేషన్ మొత్తం ఖాళీ అయిపోయింది. అక్కడికి ట్రైన్స్ రావడం ఆగిపోయాయి. ట్రైన్ రాకపోకలు, మనుషులు అక్కడికి వెళ్ళడమే మానేశారు. పొద్దున్న ఎలా తిరిగినా రాత్రులు మాత్రం అటువైపు ఒక పిచ్చుక కూడా వెళ్ళడానికి ఇష్టపడేది కాదు. అలా ఒక స్టేషన్ 42 సంవత్సరాలు ఒంటరిగా నిలిచిపోయింది. అలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. కానీ ఆ స్టేషన్ అయితే ఓపెన్ చేయడం జరగలేదు. కానీ 2009లో రైల్వే శాఖ నిర్ణయించుకుంది, ఈ స్టేషన్లో అలాంటివి ఏమీ లేవు, తిరిగి ప్రారంభించడం జరిగింది. 2009లో ఈ రైల్వే స్టేషన్ అయితే మళ్ళీ ప్రారంభించారు. కానీ వాళ్ళు ప్రారంభించినా సరే భయం భయంగానే ఉంటుంది కాబట్టి ఇప్పటికీ చాలామంది అక్కడికి వెళ్ళడానికి భయపడతారు. ఆ ఏరియాలోంచి ట్రైన్ వెళ్తుందంటే కిటికీ డోర్స్ అన్నీ క్లోజ్ చేసేస్తారు. ఆ రైల్వే స్టేషన్ని చూడటానికి కూడా ఎవరు ఇష్టపడరు. ఎంతోమంది అక్కడ నైట్ స్టే చేసి అయితే ఉన్నారు. కానీ వాళ్ళకి అక్కడ ఎలాంటి సౌండ్స్ కానీ, తెల్ల చీర కట్టుకున్న ఎలాంటి ఆవిడ కానీ అక్కడ వాళ్ళకి కనిపించలేదు. వాళ్ళు మార్నింగ్ బయటకు వచ్చి ఇదంతా అపోహ, అక్కడ ఏమీ లేదు అని చెప్పి ప్రూవ్ చేశారు. కానీ అక్కడ ప్రజలు మాత్రం భయం ఒక్కసారి స్టార్ట్ అయితే భయంగానే ఉంటుంది. వాళ్ళు మాత్రం నమ్మలేదు. అక్కడ అలాంటివి ఏమీ లేవన్నా సరే వాళ్ళు నమ్మడం అయితే వదలలేదు.
వాళ్ళు ఒకే ఒక్క మాట చెప్పారు, ఇది భయం వల్ల పుట్టుకొచ్చిన కథ మాత్రమే, ఇక్కడ వాస్తవం లేదు అని. కానీ ఎవ్వరూ నమ్మరు. భయం వాళ్ళ గుండెల్లో అలా నిలిచిపోయింది. కానీ ఇప్పటికీ కొంతమంది అక్కడ ప్రయాణం చేసేవాళ్ళు చెప్తున్నారు, అక్కడ ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయని, ఎవరో నడుస్తున్నట్టు అనిపిస్తుందని. మరి ఇది గాలి వల్ల వచ్చిన శబ్దం అంటారా ఏమో, లేక మనిషి నిజంగా సృష్టించిన భయమా? మీరేమనుకుంటున్నారు? ఇలాంటివి ఉన్నాయని నమ్ముతారా? నమ్మితే నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి హర్రర్, హిస్టీరియస్, మిస్టీరియస్ స్టోరీస్ కావాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో నిజమో కాదో మరొక రియల్ స్టోరీతో కలుసుకుందాం. Thanks for watching.